Rythu Bharosa డబ్బులు విడుదలపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గుడ్ న్యూస్. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. తెలంగాణ ప్రభుత్వం రైతులకు అందిస్తున్న rythu bharosa పెట్టుబడి సాయంపై రాష్ట్ర వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేశారు. మరో 10 రోజుల్లో 4 ఎకరాలు లేదా అంతకంటే ఎక్కువ భూమి కలిగిన రైతుల ఖాతాల్లో rythu bharosa నిధులు జమ చేస్తామని, ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ పథకాలను అమలు చేస్తున్నామని ఆయన తెలిపారు. వర్షాల కారణంగా తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేస్తామని, రైతులు ఆందోళన చెందవద్దని సూచించారు. అలాగే త్వరలో ఆయిల్ పామ్ మిల్లు ఏర్పాటు చేస్తామని, కొత్త పంటల సాగుపై రైతులు దృష్టి పెట్టాలని కోరారు.
ఇప్పటివరకు 3.5 ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకు 4,000 కోట్లు జమ చేయగా,
ఇకపై 4 ఎకరాలు పైబడిన రైతులకు కూడా ఈ సాయం అందనుంది. తెలంగాణలో రైతులకు పెట్టుబడి సహాయం అందజేసేందుకు ప్రారంభించిన rythu bharosa పథకం ఇప్పటివరకు పూర్తి కాలేదు. 2025 జనవరి 26వ తేదీన ముఖ్యమంత్రి రేవంత్ ఇస్తామని, ఎన్నికల సమయంలో
ఎకరానికి 15,000 రూపాయల పంట పెట్టుబడి సహాయం అందజేస్తామని చెప్పినప్పటికీ 12,000 రూపాయల సహాయం
అందజేస్తామని పథకం ప్రారంభించిన సమయంలో పేర్కొన్నారు. గత ప్రభుత్వం ఎకరానికి రైతుబంధు పథకం పేరుతో పంట పెట్టుబడి సహాయంగా 10,000 రూపాయలను అందజేసేది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అదనంగా 2,000 రూపాయలను పెంచింది.
కాగా మార్చి నెలాఖరు వరకు rythu bharosa పథకం ప్రతి రైతుకు అందేలా చర్యలు తీసుకుంటామని
ముఖ్యమంత్రి రేవంత్ ప్రకటించిన విషయానికి తెలిసిందే. కాగా ఇప్పటివరకు 4 ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే పంట పెట్టుబడి సహాయం ఒక విడత ఎకరానికి 6,000 రూపాయలు అందజేశారు. కొంతమంది రైతులకు సాంకేతిక కారణాల వల్ల rythu bharosa నిధులు వారి వారి ఖాతాలలో జమ కాలేదు. వారు కూడా వ్యవసాయ అధికారులకు పూర్తి వివరాలతో దరఖాస్తు చేసుకున్నారు. 4 ఎకరాల పైబడి ఉన్న రైతులకు పంట పెట్టుబడి సహాయం ఇంకా అందలేదు. దాంతో రైతుల్లో పూర్తిగా నిరాశతో ఉన్నారు. ప్రభుత్వం ఇప్పుడు ఇస్తాం, అప్పుడు ఇస్తాం అంటూ ప్రకటనలు చేస్తుందే తప్ప ఇప్పటివరకు rythu bharosa పూర్తిస్థాయిలో అందజేయలేదు. దాంతో రైతుల్లో మరింత నిరాశ పెరుగుతుంది. వానకాలం సీజన్లో rythu bharosa పథకం ఇవ్వకపోవడంతో పాటు యాసంగి సీజన్లో కూడా పూర్తిస్థాయిలో rythu bharosa ఇవ్వకపోవడం వల్ల రైతుల్లో మరింత నిరాశ పెరిగింది.